హలో ఫ్రెండ్స్, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఈరోజైతే ఎర్ర చీమలు చూశాను. ఈ చీమలు మా పాప ఆడుకుంటున్నప్పుడైతే మా పాపను కరిచాయి. చాలా అంటే చాలా గట్టిగా పట్టుకుంటున్నాయి. పీకినా కూడా అస్సలు రావట్లేదు. ఇలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి వీళ్ళ ఇంట్లో. ఆ చెట్లకి ఈ చీమలన్నీ ఎక్కువగా పట్టినందుకు ఆ చెట్టును, పెద్ద చెట్టును అయితే కొట్టేశారు. అయినా కూడా ఆ చీమలు ఒకదాని తర్వాత ఒకటి తిరుగుతూ ఉన్నాయి. ఇలా చెట్లను పట్టుకొని ఉంటాయన్నమాట. మనల్ని కరిసాయంటే మాత్రం మంట విపరీతంగా ఉంటుంది ఈ ఎర్ర చీమలు కరిస్తే. బట్ ఈ ఎర్ర చీమలు కానీ ఇంట్లో కనుక తిరిగితే మనకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. సో ఈ ఎర్ర చీమలు కనిపిస్తే మనకు సకాలంలో విజయాలు అందుతాయని అయితే చెప్తున్నారు. మరి ఈ ఎర్ర చీమలు అయితే చాలా అంటే చాలా ఎక్కువగానే నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చూశాను. ఇక్కడ టేకు చెట్లు కూడా ఉన్నాయి. ఈ టేకు చెట్ల పూలని బతుకమ్మలో కూడా వాడతాము. ఇంకా దీనికి కలర్లు అయితే యూజ్ చేసి కట్టలుగా కట్టి కూడా బతుకమ్మలో, వీటినే టేకు పూలని అంటారు. ఈ దసరా సీజన్లో పువ్వులలో ఈ టేకు పూలను కూడా ఈ బతుకమ్మలో యూజ్ చేస్తారు. నేను కూడా మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈ టేకు పూలను తీసుకొచ్చుకొని నా బతుకమ్మలో కూడా నేను పేర్చుకున్నాను. సో మీకు కూడా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలా టేకు పూలతో బతుకమ్మను పేరుస్తారా? Thank you for watching friends, and please subscribe my channel. Bye bye.